Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి మనం క్లాత్తోనే సన్నగా డోరీ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో నేర్చుకుందాం మనం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. మీలో చాలామంది కొత్తగా నేర్చుకుంటూ ఉంటారు, వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది ఈ వీడియో. మీరు ఫస్ట్ ఎప్పుడైనా కానీ డోరీ తయారు చేసుకోవాలంటే క్లాత్తో ఎప్పుడైనా కానీ మ్యాక్సిమం ఇలా క్రాస్గా ఉన్న పీస్నే తీసుకోవాలి. ఇలా క్రాస్గా ఉన్న పీస్ని తీసుకుంటే మనం ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనకి డోరీ అనేది రెడీ అవుతుంది. అదే స్ట్రైట్గా ఉన్న పీస్ తీసుకున్నామంటే మనం థ్రెడ్ ఎక్కించి వెనక్కి ఫోల్డింగ్ చేసి దాన్ని వెనక్కి రివర్స్ తిప్పి లాగుతున్న ఆ థ్రెడ్ అనేది బయటికి రాక చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇలా క్రాస్ పీస్ కనుక తీసుకున్నారంటే మీరు వెంటనే వస్తుంది ఆ థ్రెడ్ అనేది బయటికి. చాలా ఈజీగా మీరు సన్నగా డోరీ రెడీమేడ్ డోరీ లాగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని ఒక 1 ఇంచు వెడల్పుతో కట్ చేసుకోవాలి క్రాస్గా ఉన్న పీస్ని ఈ విధంగా. ఒకవేళ మీకు క్లాత్ సరిపోనట్లు ఉంటే మీరు క్లాత్ని కూడా జాయిన్ చేసుకోవచ్చు. క్రాసు క్రాసు జాయిన్ చేసుకున్నా కూడా మీకు ఆ లోపల ఉన్న క్లాత్ అనేది మనకి ఖర్చులోకి వెళ్ళిపోతున్నది, మనకి చాలా ఈజీగా వస్తుంది. అలా కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ ఇలా 1.25 ఇంచు లెంత్తో ఇలా వెడల్పుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ చివరన మనం సూదిలో దారం ఎక్కించే అంత వెడల్పు ఉంచుకొని, కనిపిస్తుంది కదండి, ఇంత వెడల్పుతో స్ట్రైట్గా ఒకే లెంత్లో ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా ఎగుడు దిగుడు అనేది ఉండకూడదు, మనకి కుట్టు అనేది ఒకే స్టిచ్చింగ్ ఉండాలి మనకి ఒకే లెంత్లో. మీలో చాలామంది ఇలా సూదిలో దారం ఎక్కించి ఈ థ్రెడ్ అనేది వెనక్కి లాగి సన్నగా డోరీ తయారు చేయటం అనేది చాలా చాలా మందికి కష్టంగా ఉంటుంది. మీరు కనుక ఇలా తయారు చేశారంటే చాలా ఈజీగా సన్నగా డోరీ తయారు చేసుకోవచ్చు. మనకి blouse పీస్లో ఉన్న క్లాత్తోనే ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని ఒక పావించు ఖర్చు వదిలిపెట్టుకొని మనం ఈ ఖర్చు అంతా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఎందుకంటే ఈ సన్నగా ఉన్న దాంట్లోకి ఈ క్లాత్ అంతా అడ్జస్ట్ అవ్వాలంటే అవ్వదు కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నార్మల్గా మనం పెద్ద సూది తీసుకుంటాం కదా, అలా కాకుండా మనం హెమ్మింగ్ చేసే సూదితోనే ఇప్పుడు ఏ విధంగా డోరీ తయారు చేయాలో చూపిస్తాను నేను. ఇలా మనం హెమ్మింగ్ చేసే సూదిని తీసుకొని మనం హుక్స్ కాజాలకి ఏ విధంగా అయితే రెండు మడతల మీద థ్రెడ్ ఎక్కించుకుంటాం ఆ విధంగా ఎక్కించుకొని ఈ చివరన అనేది ఒక ముడి అనేది వేసుకోవాలి. ఈ ముడి వేసుకున్న తర్వాత మనం ఈ కుట్టిన కుట్టుని, కుట్టు ఇటు సైడ్ ఉంది కాబట్టి మనం ఇటు సైడు సూది అనేది ఈ విధంగా గుచ్చుకోవాలి. ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ ఒక్క కన్ఫ్యూజ్ వల్లే మీరు ఇట్లా సన్నగా ఉన్న డోరీని తీయటం కష్టంగా ఉంటుంది మీకు. ఈ కుట్టు ఇటు ఎడమ చేతి వైపు ఉన్నప్పుడు, సూది కుడి చేతిలో ఉన్నప్పుడు ఈ కుడి చేతి వైపునే మనం ఒక కొంచెం ఖర్చుతో, ఎక్కువ ఖర్చు కూడా పెట్టకూడదండి, కొంచెం ఖర్చుతోనే ఇలా ఒక నాట్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు అనేది కుట్టుకొని, ఇది సపోర్ట్ కోసం మనం దారం పెట్టి లాగటం కోసం ఒక 2-3 ఫోల్డింగులు చేసి మనం ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. దీన్ని ఇలా కుట్టుకున్న తర్వాత మీరు ఇంకా ఏమీ చేసే పని ఉండదు. ఈ సూదిని ఇలా దారం ఎక్కించిన సైడ్ నుంచి దీంట్లో నుంచి ఈ దారాన్ని బయటికి అనేది లాగాలి మనం. ఒకసారి చూడండి జాగ్రత్తగా, సూది ఇటువైపు నుంచి మాత్రం ఎప్పుడూ తీయకూడదు, మీకు చాలా కష్టంగా ఉంటుంది రావటానికి. ఎందుకంటే మనం ఎక్కించేటప్పుడు ఈ క్లాత్ అనేది సూదికి పడుతూ ఉంటుంది. అలా కాకుండా మనం దారం ఎక్కించిన వైపు నుంచి ఇలా రివర్స్ తిప్పి సూదిని దీంట్లో నుంచి ఇలా బయటికి అనేది తీయాలి కొంచెం కొంచెంగా. మీరు పెద్ద సూది కోసం వెతకకుండా మనం హెమ్మింగ్ చేసే సూదితోనే స్పీడ్గా మనకి వర్క్ అనేది అయిపోతుంది. ఇలా చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా యూస్ఫుల్గా ఉంటుంది వీడియో. ఇలా ఎక్కించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కించండి, ఎందుకంటే క్లాత్ చాలా పలుచగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కించే ఈ సూది వెనక వైపు నుంచి అయినా సరే మనకి క్లాత్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. దానికి తట్టుకొని జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. ఇలా మొత్తం బయటికి తీసిన తర్వాత ఈ సూదిని మనం ఫస్ట్ ఇది అనేది ఇలా చిక్కు అనేది పడకుండా దారాన్ని ఫస్ట్ ఈ చివరన ఏమీ లేకుండా ఈ దారాన్ని ఇటు సైడ్కి లాగేసేయాలి. చిక్కు అనేది రాకుండా, దారం అనేది ఎక్కడా చిక్కు పడకుండా ఇలా లాగేసిన తర్వాత ఈ దారాన్ని ఒక 2 సార్లు ఇలా ఏలుకు చుట్టుకోండి. ఈ విధంగా మీకు దారం అనేది లూజ్ అవ్వకుండా ఇలా చుట్టుకున్న తర్వాత మనం ఈ కుట్టు కుట్టుకున్నది ఇలా పట్టుకొని కొంచెం కొంచెంగా ఫస్ట్లో కొంచెం ఇలా వెనక్కి లాగితే ఈ దారం అనేది లోపలికి పోతుంది మనకి. ఈ విధంగా ఇలా కొంచెం కొంచెంగా వెనక్కి ఫోల్డ్ చేసుకుంటూ దీన్ని ఇలా వెనక్కి లాగేసేయాలి. ఈ చివరను కూడా చిక్కు అనేది లేకుండా లాక్కోవాలి మొత్తం.
ఇలా మొత్తం బయటికి తీసుకున్న తర్వాత ఈ దారాన్ని కట్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత సన్నగా రెడీ అవుతుందో మనకి డోరీ అనేది. చాలా ఈజీగా ఏ క్లాత్తో అయినా సరే మీరు క్రాస్గా కనుక కట్ చేసి డోరీ కనుక ఈ విధంగా తీసారంటే మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.